మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను మాట్లాడేవన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో ఉంటుంది, మీరు అందులో చూడండి. దాని ద్వారా ఎక్కువ నా భావాజాలాన్ని ఎక్కువ మందికి తీసుకెళ్ళడానికి ఉపయోగకరంగా ఉంటుంది. బ్రదర్ జాన్ సురేష్ బాగా గుర్తుపెట్టుకోండి, లేదా బ్రదర్ జాన్ సురేష్ అన్న అని మీరు యూట్యూబ్లో టైప్ చేస్తే నా ఛానల్ వస్తుంది. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతుండండి. నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది. Thank you. కొంతమంది ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఆ ప్రశ్నకి చాలా సులభతరమైన సమాధానం ఉంది. కానీ ఈ హైబ్రిడ్ కుళ్ళిపోయిన బత్తాయిల్లో ఒకడైన రాధా మనోహర్ దాస్ అనేవాడు ఒకడు ఉన్నాడుగా, ఈ గాడిద దేశమంతా తిరుగుతా ఆ మాటల్ని ఉపయోగిస్తూ అమాయకులైన హిందూ సహోదరుల్ని రెచ్చగొడుతున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ ప్రశ్న అంటే, సోషల్ మీడియాలో ఒకడు పెట్టిన పోస్టుని మీరు ఒకసారి చూడండి. చూశారుగా, వాడు అనేది ఏంటంటే, ఈ బత్తాయి గడు ఎవడైతే ఈ కుళ్ళిపోయిన పుచ్చకాయ మొహం ఉందో చూసారా, ఎవడు రాధా మనోహర్ దాస్ గాడు, వీడట అడిగాడంట, హిందువులొక్కళ్ళే అన్నీ సమానమే, అన్ని మతాలు సమానమే అని ఎందుకు అంటున్నారు? వరే పిచ్చోడా, హిందువులే కాదు క్రైస్తవులు ముస్లింలు అందరూ అనాలి. ఈ దేశంలో రాజ్యానికి ప్రభుత్వానికి అన్ని మతాలు సమానమే. ఇంకో మాట చెప్పాలంటే అసలు మతాలతో సంబంధమే లేదు. లౌకిక ప్రభుత్వం అంటే అర్థం ఏంటంటే అలౌకికమైన విషయాలను నమ్మే మతాలతో సంబంధం లేని ప్రభుత్వం. ఇది అన్ని మతాలు సమానమే అనేది ప్రభుత్వానికి రా, మనకి కాదు. మనకి నేను నమ్మిన మతమే గొప్ప అని ఎవడైనా అనుకుంటాడు. ఏ హిందువైనా అంతే అనుకోవాలి, ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అంతే అనుకోవాలి. అంతేగాని ఫలానా మతం తక్కువ, మా ధర్మం ఎక్కువ, వాడు అట్లాంటి వాడు, వాడు గొర్రె ఎడారి మతం అంటే చెప్పుతో కొట్టాలి. నీ మతాన్ని ఎవడైనా నిష్కారణంగా చట్టాన్ని మీరి అంటే వాడిని చెప్పుతో కొట్టండి. అర్థమవుతుందా? అన్ని మతాలు సమానమే అని హిందువులే ఎందుకు అనాలంటే ఎవడనమన్నాడు? చట్టం అంటుంది అది. ఎందుకంటున్నారు హిందువులు అంటే, ఈ దేశంలో ఈ మతం ఉండకూడదు అంటే ఈ దేశంలో ఉన్న ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా హిందూ అయినా ప్రశ్నించాలి. అన్ని మతాలు సమానమే, ఒక మతం ఉండాలి ఒక మతం ఉండొద్దని మీరెవడరా చెప్పడానికి అని అడుగుతారు. ఎందుకంటే చట్టం తెలిసిన వాళ్ళు మీలాగా నిశానిగాళ్ళు కాదు కాబట్టి, చట్టం తెలియని అమాయకపు బత్తాయిల వాళ్ళు కాదు కాబట్టి, ఆ స్థానంలో ముస్లిం ఉన్నా క్రిస్టియన్ అన్నా అనాలి. ఒకవేళ ఒకరోజు క్రిస్టియన్ ఉండి ఈ దేశంలో హిందువులు ఉండడానికి వీల్లేదు అంటే అప్పుడు క్రిస్టియన్లో ఉన్నటువంటి సెక్యులర్ వాదులు అడుగుతారు, ఎవడరా నువ్వు చెప్పడానికి, ఈ దేశంలో అందరూ సమానమే అని. ఒకవేళ ముస్లింలో ఎవరైనా అంటే అప్పుడు ముస్లింలో ఉన్నటువంటి సెక్యులర్ వాదులు అంటారు, ఈ దేశంలో ఉన్న అన్ని మతాలు సమానమే, నువ్వు ఒక మతం ఉండాలి ఒక మతం వెళ్ళాలి, ఉండకూడదు అంటానికి నువ్వేడోరా అని అడుగుతారు. అలాగే హిందువుల్లో ఉన్నటువంటి సెక్యులర్ వాదులు బాగా ఆలోచించే వాళ్ళు మీలాగా బుర్రకు తొర్రబడి దాంట్లో ఖాళీ ఏది బత్తాయిలు, ఈ కాషాయం కట్టుకున్న రాజకీయవాదులు బుర్రలో ఉన్న గుజ్జంతా ఖాళీ చేస్తే లొట్టే తప్ప ఏమీ లేకుండా వాళ్ళు పెట్టిన మెమరీ చిప్తో పనిచేస్తున్న ఈ డమ్మిగాళ్ళు ఉంటారే, వీళ్ళు కాకుండా మంచోళ్ళు అందరూ అడుగుతారు, ఇదేంట్రా క్రైస్తవుల మీద ముస్లింల మీద పడి ఏడుస్తారు, వాళ్ళు ఈ దేశంలో పౌరులే, అందరూ సమానమే కదా ఈ దేశంలో అంటారు. అదిరా గాడిద కొడక అర్థం. అందరూ సమానమే అంటే అన్ని మతాలు సమానమే అంటే ఎవడి మతం కంటే ఇంకోటి గొప్పని కాదు, ఎవడికి వాడిదే గొప్ప. అర్థమవుతుందా? సమానమే అన్నది రాజ్యాంగ ప్రకారం. ఆ మాత్రం తెలియని గాడిదలు మీరేంట్రా అమాయక ప్రజలను రెచ్చగొడుతుంటారు? ఆ స్థానంలో ఎవరున్నా అంటారు. ఎందుకంటే ఎవడైతే ఈ దేశంలో ఈ మతం ఉండకూడదు అంటాడో వాడికి సమాధానంగానే రాజ్యాంగ ప్రకారం మాట్లాడుతున్నారు. ఆ మాత్రం తెలుసుకోలేరురా గాడిదలారా?